visakhapatnam burjpetలోని వెలిసిన శ్రీ kanakamahalakshmi అమ్మవారి మార్గశిర మహోత్సవాలు జరగనున్నాయి. మార్గశిర మహోత్సవాలకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో శోభారాణి తెలియజేశారు. గత ఏడాది కంటే ఈ ఏడాది మరో లక్ష మంది భక్తులు పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలియజేశారు. రోజుకు రెండుసార్లు వీఐపీ, వీవీఐపీ దర్శనాలు కల్పిస్తున్నామంటున్న ఆలయ ఈవో శోభారాణితో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
మాసోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. విశాఖ burjpetలో వెలిసినటువంటి శ్రీ kanakamahalakshmi అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు దానికోసం ఆలయ ఈవో శోభారాణి గారు మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్తే. ఈ నెల రోజుల పాటు జరిగేటటువంటి ఉత్సవాలకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఎన్ని వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందంటారు?
కిందటి సంవత్సరం ఐదు లక్షల వరకు వచ్చారండి. ఈ సంవత్సరం ఇంకో లక్ష పెరుగుతారు అనుకుంటున్నాము. వారికి తగ్గట్టే క్యూ లైన్స్ అంటే బ్యారికేడింగ్ పెంచాము. మనకి మీకు తెలిసిందే, కొంచెం రోడ్ల మీదకి వెళ్ళిపోతాయి బ్యారికేడింగ్, అక్కడ వేసాము, షెడ్లు వేసాము. వాళ్ళకి క్యూ లైన్ మొత్తం వాటర్ సప్లై ఉండటానికి వాటర్ పాయింట్స్ ఎక్కువ చేసాము ఈ సంవత్సరం. టెంపరీ టాయిలెట్స్, అన్నదానం కూడా ప్రసాదం కూడా నిరంతరాయంగా పంచి పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేసాము. భక్తులకి కొంచెం ఎవరైనా నడవలేని వారు వారు వస్తే మన పిఆర్ఓ ఆఫీస్ కిందటి సంవత్సరమే పెట్టాం. అక్కడ వీల్ చైర్స్ ఉన్నాయి. మన వాలంటీర్స్ని సంప్రదిస్తే, పిఆర్ఓ ఆఫీస్లో సంప్రదిస్తే వారిని తీసుకొచ్చే ఏర్పాట్లు వాలంటీర్స్కి చేసాము. ఇంకా పసిపిల్లల తల్లులు, గర్భిణులు అంటే వాళ్ళకి ఒక slot morning six to eight, evening three to five ఒక స్లాట్ ఇచ్చాము. వారు అందులో వస్తే రద్దీ లేకుండా దర్శనం, అమ్మవారి దర్శనం తీసుకోవచ్చు.
ఏ ఏ శాఖల సమన్వయంతో ఈ ఏర్పాట్లను పూర్తి చేశారు?
ఆల్ డిపార్ట్మెంట్స్ అండి, పోలీసు, రెవెన్యూ, ట్రాఫిక్, ఆ తర్వాత G V M C, main part G V M C, fire, electricity, I and P R, medical and health, సేవా సంఘాలు. ఇంకా మనం మన కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ రెండు సార్లు జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అందరూ వారి వారి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. అందరూ బాగానే బాగా స్పందించారు. జరుగుతున్నాయి, అన్నీ చివరికి వచ్చేసాయి. ఫినిషింగ్ టచెస్ రేపు ఈ సాయంత్రంకి అన్నీ అయిపోతాయి.
వీఐపీ, వీవీఐపీ దర్శనాలతో పాటు ప్రసాద వితరణ కౌంటర్లు కూడా, వితరణకు సంబంధించిన కౌంటర్లు ఎన్ని ఏర్పాటు చేశారు? దర్శనానికి సంబంధించి వీఐపీలకు, వీవీఐపీలకు ఏ సమయం కేటాయిస్తారు?
విఐలకి విపి విఐపీలకి అయితే మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ అండి, ఈవినింగ్ త్రీ టు ఫైవ్. ప్రసాదాల కౌంటర్లు కిందటి సంవత్సరం ఐదు పెట్టారు. ఈ మనకి ఇక్కడ మెయిన్ ప్రసాదాల కౌంటర్ ఉంటుంది, అందులోనే నాలుగు కౌంటర్లు ఉంటాయి. అది కాక కొంత స్కాటర్ చేసి నాలుగు పెట్టారు. ఈసారి ఇంకొకటి పెట్టబడమంటున్నారు. స్థలం కనుక అవైలబిలిటీ ఉండి పెట్టడానికి అవకాశం ఉంటే ఇంకొకటి పెడతామండి.
దర్శనానికి సంబంధించి పాసలు ఏమన్నా మీరు ఈ పాసలకు సంబంధించి ఏమైనా కొత్త పాసలు ఏమైనా ఇస్తున్నారా లేదా?
పాసులు మన దగ్గర అసలు లేవండి. పాసులు అడ్వాన్స్గా ఇష్యూ చేయడం అనేది మన దగ్గర లేదు. కాకపోతే విఐపీస్ దగ్గర నుంచి ఏమన్నా లెటర్స్ వస్తే వాళ్ళకు ఒక సపరేట్ క్యూ లైన్ ఏర్పాటు చేస్తున్నాం. హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు వచ్చిన విఐపీస్. ఆ హండ్రెడ్ రూపీస్ సపరేట్ క్యూ వేస్తున్నాం గోషా రోడ్ వైపు నుంచి, అటువైపు నుంచి వాళ్ళు లోపలికి ఎంటర్ అవుతారు.
దర్శన సమయాల మినహాయింపు అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైతే ఆరాధన కానీ లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు
వేటిల్లోనూ మార్పు లేదండి. మనం రాత్రి గురువారం రాత్రి పన్నెండు గంటలకి గుడి తెరుస్తారు, రెండున్నరకి మన భక్తులకి దర్శనం ఇస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం పదకొండు గంటలకి ఒకసారి, ఇదివరకు గంట తీసుకునేవాళ్ళు ఇప్పుడు పదకొండున్నర అన్నారు. సాయంత్రం ఇదివరకు గంటన్నర తీసుకునేవాళ్ళు ఇప్పుడు గంటే అభిషేకానికి తీసుకుంటున్నాం. అంతకు మించి ఇంకా మనం సమయం కుదించాం భక్తులకి దర్శనాని కోసం.
రైట్ చూసుకుంటే శ్రీ kanakamahalakshmi అమ్మవారి ఆలయానికి సంబంధించినటువంటి ఏదైతే మార్గశిర మాసోత్సవ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్సవాల్లో గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది భక్తులకు మరింత దగ్గర నుంచి కూడా అమ్మవారి దర్శనం కల్పించేటటువంటి పరిస్థితి ఉందంటూ ఆలయ ఈవో కె శోభారాణి అయితే చెప్పిన పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే గత ఏడాదితో పోలిస్తే ఏడాది మరో లక్ష మంది భక్తులు అధికంగా వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు క్యూ లైన్లు కూడా ఎక్కువగానే ఏర్పాటు చేసినట్లు చెప్తున్నారు. అలాగే అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారుల సమన్వయంతో కూడా ఇప్పటికే ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. సుధాకర్తో చందు, ప్రైమ్ నైన్, విశాఖ నుండి.